అమ్మ, నన్ను వారం రోజులు మంచిగా చూసుకున్నావు, ఇప్పుడు నాకు ఈ పుట్టినిల్లు ఇడిచి అత్తగారింటికి పోబుద్ధి అయితలేదే. అయ్యో బిడ్డ, ఆడల రాతలా గట్లనే ఉంది. ఒక వయసు వచ్చినాక పెళ్లి చేసి ఒక అయ్య చేతిలో పెట్టండి. అమ్మ, పెళ్లి కాకముందు నువ్వు ఇవన్నీ పనులు ఎట్లా చేసినవే? ఇప్పుడు నాకు అర్థమైతుంది నువ్వు నన్ను అప్పుడు ఎంత అల్లారు ముద్దగా చూసుకున్నావు. ఏడవకు బిడ్డ, నువ్వు ఎడతా అంటే నాకు ఏడుపొత్తాంది. ఆడబతుకింతేనే, పెళ్లి పిల్లలు సంసారం ఇవే జీవితం అనుకోవాలిగా. ఇక మేము చుట్టాలు లెక్క అత్తాం పోతాం. అమ్మ, ఆడోళ్ళే ఎందుకే అన్ని ఇడిచిపెట్టుకోవాలి? వాళ్ళే చేసుకున్న వాళ్ళే ఇక్కడికే రావచ్చు కదా. గట్లుండదే బిడ్డ, పెళ్ళైనాక మొగుడు పిల్లలు వాళ్ళ జీవితం అవ్వాలి. మేము ఎప్పటికుంటామానే? తల్లిదండ్రులు ఎప్పటికుండరనే కదనే ఒక అయ్యే చేతిలో పెట్టి మేము బాధ్యత తీర్చుకుంటాం. అమ్మా, గట్లనకే, మీరున్న రోజులే నేను ధైర్యంగా ఉంటా, మీరు లేకుంటే నేను ఉండలేనే.
బిడ్డ ఏడవకుల్లే, నాకు మీరు ఏడతా అంటే నాకు దుఃఖం వస్తుంది.
చూసారు కదా దోస్తులు మన వీడియోని. సెలవులకు ఎప్పుడన్నా గిట్ల పుట్టింటికి వచ్చి మళ్ళీ అత్తగారింటికి పోతే మస్తు ఏడుపత్తది. ఆ సన్నివేశాన్ని ఒక చిన్న వీడియో ద్వారా చూపించాము. నచ్చితే లైక్ చేయండి.